నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము షడ్వింశత్యధిక శతతమః సర్గః, నూట ఇరవై ఆరవ సర్గ. హనుమంతుడు సీతారామలక్ష్మణుల వనవాస సమయమునందు జరిగిన వృత్తాంతములు భరతునకు చెప్పుట. బహూని నామ వర్షాణి గతస్య సుమహద్వనం శృణోమ్యహం ప్రీతికరం మమ నాథస్య కీర్తనం. చాలా సంవత్సరముల పాటు మహారణ్యమునకు వెళ్ళిన నా ప్రభువును గూర్చిన ఆనందకరమైన వర్ణనమును నేను వినుచున్నాను కదా. కళ్యాణీ బతగాథేయం లౌకికీ ప్రతిభాతి మాం ఏతి జీవంతమానందో నరం వర్షశతాదపి. మానవుడు బ్రతికి ఉన్నచో నూరు సంవత్సరములకైనా ఆనందము లభించును అను ఈ లోకోక్తి నా విషయమునందు కళ్యాణకరముగా ఉన్నదని తోచుచున్నది. రాఘవస్య హరీణాం చ కథమాసీత్ సమాగమః కస్మిన్ దేశే కిమాశ్రిత్య తత్వమాఖ్యాహి పృచ్ఛతః. రామునకు వానరులకు ఎట్లు ఏ దేశమునందు ఎందు నిమిత్తము సంబంధము ఏర్పడినది అడుగుచున్న నాకు యథార్థమును తెలుపుము. సపృష్టో రాజపుత్రేణ భృశ్యాం సముపవేశితః ఆచచక్షే తతః సర్వం రామస్య చరితం వనే. మునులు కూర్చొను ఆసనము భృసిపై కూర్చుండబెట్టి భరతుడు ఈ విధముగా ప్రశ్నించగా హనుమంతుడు వనములో జరిగిన రాముని వృత్తాంతమునంతనూ చెప్పెను. యథా ప్రవ్రాజితో రామో మాతుర్దత్తౌ వరౌ తవ యథా చ పుత్రశోకేన రాజా దశరథో మృతః యథా దూతైస్త్వమానీతస్తూర్ణం రాజగృహాత్ ప్రభో త్వయా యోధ్యాం ప్రవిష్టేన యథా రాజ్యం న చేప్సితం చిత్రకూటగిరిం గత్వా రాజ్యేనామిత్రకర్శనః నిమంత్రితస్త్వయా భ్రాతా ధర్మమాచరతా సతాం స్థితేన రాజ్ఞో వచనే యథా రాజ్యం విసర్జితం ఆర్యస్య పాదుకే గృహ్య యథాసి పునరాగతః సర్వమేతన్మహాబాహో యథావద్విదితం తవ త్వయి ప్రతిప్రయాతే తు యద్వృత్తం తన్నిబోధ మే. గొప్ప బాహువులు కల ఓ ప్రభూ, నీ తల్లికి రెండు వరములు ఇచ్చుట, రాముడు అరణ్యమునకు పంపబడుట, పుత్రశోకముతో దశరథ మహారాజు మరణించుట, నిన్ను దూతల ద్వారా రాజగృహము నుండి రప్పించుట, అయోధ్యకు వచ్చిన నీవు రాజ్యమును అంగీకరించకపోవుట, సత్పురుషుల ధర్మమును పాటించుచు నీవు చిత్రకూటమునకు వెళ్ళి రాజ్యమును స్వీకరింపుము అని పలుకుచు శత్రు సంహారకుడైన సోదరుని కోరుట, రాజు మాట మీద నిలచిన రాముడు రాజ్యమును అంగీకరించకపోవుట, అన్నగారి పాదుకలు తీసుకొని నీవు మరల తిరిగి వచ్చుట, ఈ విషయములన్నీ నీకు జరిగినవి జరిగినట్లు తెలియును కదా. నీవు తిరిగి వెళ్ళిపోయిన పిమ్మట ఏమి జరిగెనో చెప్పెదను వినుము. అపయాతే త్వయి తదా సముద్భ్రాంతం మృగద్విజం పరిద్యూనమివాత్యర్థం తద్వనం సమపద్యత. అప్పుడు నీవు తిరిగి వెళ్ళిపోయిన పిమ్మట రాముడు క్రొత్త మనుష్యులను చూచుట చేత భయపడిన మృగపక్ష్యాదులు గల పీడింపబడినదా అన్నట్లు ఉన్న వనములోనికి ప్రవేశించెను. తద్ధస్తిమృదితం ఘోరం సింహవ్యాఘ్రమృగాకులం ప్రవివేశాథ విజనం సమహద్దండకాననం. పిమ్మట రాముడు ఏనుగుల చేత మర్దింపబడిన సింహవ్యాఘ్ర మృగములతో వ్యాకులమై ఉన్న నిర్జనమై భయంకరముగా ఉన్న ఆ దండకా మహారణ్యములో ప్రవేశించెను. తేషాం పురస్తాద్బలవాన్ గచ్చతాం గహనే వనే వినదన్సు మహానాదం విరాధ ప్రత్యదృశ్యత. సీతారామ లక్ష్మణులు దట్టమైన ఆ అరణ్యములో వెళ్ళుచుండగా వారి ఎదుట విరాధుడు బిగ్గరగా అరచుచు కనబడెను. తముత్క్షిప్య మహానాదమూర్ధ్వబాహుమధోముఖం నిఖాతే ప్రక్షిపంతి స్మ నదంతమివ కుంజరం. చేతులు పైకెత్తి గొప్ప ధ్వని చేయుచున్న ఆతనిని ఎత్తి అరచుచున్న ఏనుగును వలె ముఖము క్రిందకు ఉండునట్లు గోతిలో పడవేసిరి. తత్కృత్వా దుష్కరం కర్మ భ్రాతరౌ రామ లక్ష్మణౌ సాయాహ్నే శరభంగస్య రమ్యమాశ్రమమీయతుః. సోదరులైన రామలక్ష్మణులు ఎవ్వరూ చేయజాలని ఆ పని చేసి సాయంకాలమునకు శరభంగుని సుందరమైన ఆశ్రమమునకు వెళ్ళిరి. శరభంగే దివం ప్రాప్తే రామః సత్యపరాక్రమః అభివాద్య మునీన్ సర్వాన్ జనస్థానముపాగమత్. శరభంగుడు స్వర్గమునకు వెళ్ళిన పిమ్మట సత్యమైన పరాక్రమము గల రాముడు మునులందరికీ నమస్కరించి జనస్థానము చేరెను. పశ్చాచ్చూర్పణఖా నామ రామ పార్శ్వముపాగతా తతో రామేణ సందిష్టో లక్ష్మణః సహసోత్థితః ప్రగృహ్య ఖడ్గం చిచ్ఛేద కర్ణనాసే మహాబలః. పిమ్మట శూర్పణఖ అను రాక్షసి రాముని వద్దకు వచ్చెను. అప్పుడు రాముడు ఆజ్ఞాపింపగా మహాబలశాలి అయిన లక్ష్మణుడు ఖడ్గము గ్రహించి ఆమె చెవులు ముక్కు ఛేదించెను. చతుర్దశ సహస్రాణి జనస్థాన నివాసినాం హతా నివసతా తత్ర రాఘవేణ మహాత్మనా. అక్కడ నివసించుచున్నప్పుడు మహాత్ముడైన రాముడు జనస్థానములో నివసించుచున్న పదునాలుగు వేల మంది రాక్షసులను చంపెను. ఏకేన సహ సంగమ్య రామేణ రణమూర్ధని అహ్నశ్చతుర్థ భాగేన నిశ్శేషా రాక్షసాః కృతాః. కలసి యుద్ధరంగమునకు వచ్చిన రాక్షసులను ఒక్క రాముడు సాయంకాలమున ఒకటిన్నర ముహూర్తముల కాలములో సంహరించినాడు. మహాబలా మహావీర్యాస్తపసో విఘ్నకారిణః నిహతా రాఘవేణాజౌ దండకారణ్యవాసినః. రాముడు యుద్ధములో గొప్ప బలము పరాక్రమము గల తపస్సుకు విఘ్నము చేయు దండకారణ్యవాసులైన రాక్షసులను చంపివేసెను. రాక్షసాశ్చ వినిష్పిష్టాః ఖరశ్చ నిహతోరణే దూషణం చాగ్రతో హత్వా త్రిశిరాస్తదనంతరం. యుద్ధములో రాముడు ఆ రాక్షసులనందరినీ చంపివేసెను. ఖరుణ్ణి కూడా చంపెను. ముందుగా దూషణుణ్ణి పిదప త్రిశిరస్సును చంపెను. తతస్తేనార్దితా బాలా రావణం సముపాగతా రావణానుచరో ఘోరో మారీచో నామ రాక్షసః లోభయామాస వైదేహీం భూత్వా రత్నమయో మృగః. అప్పుడు రాక్షసులు చచ్చిపోవుట చేత దుఃఖితురాలై మూర్ఖురాలైన శూర్పణఖ రావణుని వద్దకు వెళ్లి చెప్పెను. రావణుని అనుచరుడైన మారీచుడనే భయంకరుడైన రాక్షసుడు రత్నవికారమైన మృగముగా అయి సీతను లోభపెట్టెను. సారా మమ బ్రవీద్ దృష్ట్వా వైదేహీ గృహ్యతామితి అయం మనోహరః కాంత ఆశ్రమో నో భవిష్యతి. అప్పుడా సీత రామునితో, ఈ మృగమును పట్టుకొనుము, ఇది ఉన్నచో మన ఆశ్రమము సుందరముగాను మనోహరముగాను ఉండును అని పలికెను. తతో రామో ధనుష్పాణిర్మృగం తమనుధావతి సతం జఘాన ధావంతం శరేణానత పర్వణా అప్పుడు రాముడు ధనస్సు హస్తమునందు ధరించి ఆ మృగము వెంట పరుగెత్తి పారిపోవుచున్న దానిని వంగిన కణుపులుగల బాణము చేత చంపెను. అథ సౌమ్య దశగ్రీవో మృగం యాతే తు రాఘవే లక్ష్మణే చాపి నిష్క్రాంతే ప్రవివేశాశ్రమం తదా. ఓ సౌమ్యుడా, అప్పుడు రాముడు ఆ మృగమును వెంబడించి వెళ్ళగా లక్ష్మణుడు కూడా బయటకు వెళ్ళగా రావణుడు ఆశ్రమములో ప్రవేశించెను. జగ్రాహతరసా సీతాం గ్రహఖే రోహిణీమివ త్రాతు కామం తతో యుద్ధే హత్వా గృధ్రం జటాయుషం ప్రగృహ్య సహసా సీతాం జగామాశు స రాక్షసః. అంగారక గ్రహము ఆకాశమునందు రోహిణిని గ్రహించినట్లు రావణుడు సీతను బలాత్కారముగా పట్టుకొనెను. ఆమెను రక్షింపదలచిన జటాయువును యుద్ధమునందు చంపి సీతను తీసుకొని శీఘ్రముగా వెళ్ళిపోయెను. తతస్త్వద్భుత సంకాశాః స్థితాః పర్వతమూర్ధని సీతాం గృహీత్వా గచ్చంతం వానరాః పర్వతోపమాః దదృశుర్విస్మితాకారా రావణం రాక్షసాధిపం. పిమ్మట ఆశ్చర్యకరులైన పర్వత శిఖరమునందున్న పర్వతముల వంటి వానరులు సీతను తీసుకొని పోవుచున్న రాక్షసరాజైన రావణుని ఆశ్చర్యముతో చూసిరి. తతః శీఘ్రతరం గత్వా తద్విమానం మనోజవం ఆరుహ్య సహ వైదేహ్యా పుష్పకం స మహాబలః ప్రవివేశ తదా లంకాం రావణో రాక్షసేశ్వరః. పిమ్మట మహాబలశాలి రాక్షసరాజు అయిన రావణుడు ఇంకనూ శీఘ్రముగా వెళ్లి మనోవేగము వంటి వేగము కల ఆ పుష్పక విమానమును సీతతో కూడా ఎక్కి లంకలో ప్రవేశించెను. తాం సువర్ణ పరిష్కారే శుభే మహతి వేశ్మని ప్రవేశ్య మైథిలీం వాక్యైః సాంత్వయామాస రావణః. ఆ రావణుడు సీతను బంగారము చేత అలంకరింపబడిన సుందరమైన గొప్ప గృహమునందు ఉంచి మాటలతో ఓదార్చి బ్రతిమాలుకొనెను. తృణవద్భాషితం తస్య తం చ నైర్రుత పుంగవం అచింతయంతీ వైదేహీ హ్యశోకవనికాం గతా. సీత ఆ రావణునకు ఆతని మాటలకు గడ్డి పరకంత విలువ కూడా ఇవ్వలేదు. తరువాత ఆమె అశోకవనములో ఉండెను. న్యవర్తత తదా రామో మృగం హత్వా తదా వనే నివర్తమానః కాకుత్స్థో దృష్ట్వా గృధ్రం సవివ్యథే.
గృధ్రం హతం తదా దృష్ట్వా రామః ప్రియతరం పితుః. అప్పుడు రాముడు ఆ మృగమును చంపి వెనుకకు మరలెను. అప్పుడు తిరిగి వచ్చుచున్న రాముడు వనములో జటాయువును చూచి వ్యథ చెందెను. రాముడు తన తండ్రి కంటే కూడా ఎక్కువ ఇష్టుడైన జటాయువు చంపబడుట చూచి వ్యథ చెందెను. వివరణ: పై శ్లోకము అనగా ముప్పై మూడు అన్వయము సరిగా కుదరడం లేదు, పునరుక్తి ఉన్నది. కొందరు వ్యాఖ్యాతలు అదృష్ట్వా అని పదచ్ఛేదం చేసి సీతను చూడక జటాయువును చూడక అని వ్యాఖ్యానించినారు. ఉత్తరార్ధంలో క్రియాపదం లేదు. ఏమైనా అర్థము సంతృప్తికరముగా కుదురుటలేదు. ప్రాచ్యపాఠము ఇట్లున్నది. రావణేన హృతాం సీతాం సశ్రుత్వా రహితాం బలాత్ నివర్తమానః కాకుత్స్థో వివ్యథే గృధ్రరాజతః. గృధ్రరాజం ససత్కృత్య పితుః ప్రియసఖం హతం మందాకినీ మన్వతరద్వనోద్దేశాంశ్చ పుష్పితాన్. తిరిగి వచ్చుచున్న రాముడు ఒంటరిగా ఉన్న సీతను రావణుడు హరించినట్లు జటాయువు చెప్పగా విని వ్యథ చెందెను. తండ్రి ప్రియమిత్రుడైన చంపబడిన ఆ జటాయువునకు సంస్కారము చేసి అని భావము. మార్గమాణస్తు వైదేహీం రాఘవః సహ లక్ష్మణః గోదావరీమన్వచరద్వనోద్దేశాంశ్చ పుష్పితాన్. సీతను వెదకుచున్న లక్ష్మణ సమేతుడైన రాముడు గోదావరీ నదీ ప్రాంతమునందు పుష్పించిన వనప్రదేశములందు సంచరించెను. ఆసేదతుర్మహారణ్యే కబంధం నామ రాక్షసం తతః కబంధవచనాద్రామః సత్యపరాక్రమః ఋష్యమూకగిరిం గత్వా సుగ్రీవేణ సమాగతః. రామలక్ష్మణులు మహారణ్యములో కబంధుడు అను రాక్షసుణ్ణి కలిసిరి. పిమ్మట సత్యమైన పరాక్రమము గల రాముడు కబంధుడు చెప్పగా ఋష్యమూక పర్వతమునకు వెళ్లి సుగ్రీవునితో కలిసెను. తయోః సమాగమః పూర్వం ప్రీత్యాహార్దో వ్యజాయత భ్రాత్రా నిరస్తః క్రుద్ధేన సుగ్రీవో వాలినా పురా ఇతరేతర సంవాదాత్ ప్రగాఢ ప్రణయస్తయోః. ప్రారంభమునందే వారిద్దరి సమాగమము ప్రేమతో హృదయపూర్వకముగా జరిగెను. పూర్వము సుగ్రీవుణ్ణి ఆతని సోదరుడైన వాలి కోపముతో దూరముగా తరిమివేసెను. ఆ రామ సుగ్రీవులు పరస్పరము సంభాషించుకొనుట చేత వారి స్నేహము చాలా గాఢమయ్యెను. రామః స్వబాహు వీర్యేణ స్వరాజ్యం ప్రత్యపాదయత్ వాలినం సమరే హత్వా మహాకాయం మహాబలం రాముడు గొప్ప శరీరము బలము కల వాలిని యుద్ధములో తన బాహు పరాక్రమము చేత చంపి సుగ్రీవునకు స్వరాజ్యము లభింపజేసెను. సుగ్రీవస్థాపితో రాజ్యే సహితః సర్వవానరైః రామాయ ప్రతిజానీతే రాజపుత్ర్యాస్తు మార్గణం. రాజ్యమునందు స్థాపింపబడిన సకల వానర సహితుడైన సుగ్రీవుడు సీతను వెదకించెదను అని రామునకు ప్రతిజ్ఞ చేసి చెప్పెను. ఆదిష్టావానరేంద్రేణ సుగ్రీవేణ మహాత్మనా దశ కోట్యః ప్లవంగానాం సర్వాః ప్రస్థాపితా దిశః. మహాత్ముడైన వానర రాజు సుగ్రీవుడు ఆజ్ఞాపించి పది కోట్ల వానరులను అన్ని దిక్కులకు పంపెను. తేషాం నో విప్రనష్టానాం వింధ్యే పర్వత సత్తమే భృశం శోకాభితప్తానాం మహాన్ కాలోత్యవర్తత. మేము వింధ్య పర్వత ప్రాంతమునందు దారి తప్పి చాలా దుఃఖముతో బాధపడుచుండగా చాలా కాలము గడచిపోయెను. భ్రాతా తు గృధ్రరాజస్య సంపాతిర్నామ వీర్యవాన్ సమాఖ్యాతి స్మ వసతీం సీతాం రావణ మందిరే. జటాయువు సోదరుడైన పరాక్రమవంతుడైన సంపాతి సీత రావణుని ఇంటిలో ఉన్నదని చెప్పెను. సోహం దుఃఖపరీతానాం దుఃఖం తజ్ఞాతినాం నుదన్ ఆత్మవీర్యం సమాస్థాయ యోజనానాం శతం ప్లుతః. నేను దుఃఖముతో నిండిన నా మిత్రుల దుఃఖమును తొలగించుచు నా బలమునే ఊతగా గొని నూరు యోజనములు దాటితిని. తత్రాహమేకామద్రాక్షమశోకవనికాం గతాం కౌశేయ వస్త్రాం మలినాం నిరానందాం దృఢవ్రతాం. అక్కడ నేను అశోకవనములో ఒక స్త్రీని చూచితిని. ఆమె పట్టుచీర కట్టుకుని మాలిన్యములో నిండి ఉండెను. దృఢమైన వ్రతమును పాలించుచున్న ఆమె ఆనందశూన్యురాలై ఉండెను. తయా సమేత్య విధివత్ పృష్ట్వా సర్వమనిందితాం అభిజ్ఞానం మయా దత్తం రామనామాంగులీయకం. నేను ఆమెను సమీపించి దోషరహితురాలైన ఆమెను అన్ని విషయములు యథాన్యాయముగా అడిగి ఆమెకు రామనామము గుర్తుగల ఉంగరమును ఆనవాలుగా ఇచ్చితిని. అభిజ్ఞానం మణిం లబ్ధ్వా చరితార్థోహమాగతః మయా చ పునరాగమ్య రామస్యాక్లిష్టకర్మణః అభిజ్ఞానం మయా దత్తమర్చిష్మాన్ సమహామణిః. నేను సీత నుండి ఆనవాలుగా మణిని గ్రహించి చరితార్థుడనై వచ్చితిని. తిరిగి వచ్చిన నేను కాంతిగల ఆ మణి శ్రమ లేకుండా పనులు సాధించు రామునకు ఆనవాలుగా ఇచ్చితిని. శ్రుత్వా తాం మైథిలీం రామస్త్వా శశంసే చ జీవితం జీవితాంతమనుప్రాప్తః పీత్వామృతమివాతురః. సీత వార్త విని రాముడు మరణించనున్న రోగి అమృతమును త్రాగి వలె జీవితమునందు ఆశ కలవాడయ్యను. ఉద్యోజయిష్యన్నుద్యోగం దధ్రే లంకావధే మనః జిఘాంసురివ లోకాంతే సర్వాన్ లోకాన్ విభావసుః. ఉద్యమము చేయనున్నవాడై రాముడు ప్రళయకాలమునందు సమస్త లోకములను సంహరింపనున్న అగ్నివలె లంకను నశింపజేయుటకై నిర్ణయము చేసెను. తతః సముద్రమాసాద్య నలం సేతుమకారయత్ అతరత్ కపి వీరాణాం వాహినీ తేన సేతునా. పిమ్మట సముద్రము చేరి నలుని చేత సేతువు నిర్మింపజేసెను. ఆ సేతువు ద్వారా వానరసేన సముద్రమును దాటెను. ప్రహస్తమవధీం నీలః కుంభకర్ణం తు రాఘవః లక్ష్మణో రావణసుతం స్వయం రామస్తు రావణం. నీలుడు ప్రహస్తుణ్ణి, రాముడు స్వయముగా రావణ కుంభకర్ణులను, లక్ష్మణుడు ఇంద్రజిత్తును చంపిరి. సశక్రేణ సమాగమ్య యమేన వరుణేన చ మహేశ్వర స్వయంభూభ్యాం తథా దశరథేన చ తైశ్చ దత్తవరః శ్రీమాన్ ఋషిభిశ్చ సమాగతైః సురర్షిభిశ్చ కాకుత్స్థో వరాన్ లేభే పరంతపః. శ్రీమంతుడు శత్రు సంహారకుడు అయిన రాముడు ఇంద్ర యమ వరుణులతోనూ మహేశ్వర బ్రహ్మదేవులతోనూ దశరథునితోనూ కలిసి వారి వల్ల వరములు పొందెను. అక్కడికి వచ్చిన ఋషులు దేవర్షులు కూడా రామునకు వరములిచ్చిరి. సతు దత్తవరః ప్రీత్యా వానరైశ్చ సమాగతః పుష్పకేన విమానేన కిష్కింధామభ్యుపాగమత్. ప్రేమతో వారందరూ ఇచ్చిన వరములు తీసుకుని రాముడు వానరులతో కలిసి పుష్పక విమానముపై కిష్కింధకు వచ్చెను. తం గంగాం పునరాసాద్య వసంతం ముని సన్నిధౌ అవిఘ్నం పుష్యయోగేన శ్వో రామం ద్రష్టుమర్హసి. మరల రాముడు గంగా తీరమును చేరి భరద్వాజ ముని ఆశ్రమములో ఉన్నాడు. రేపు పుష్యయోగము. అందుచే ఎట్టి విఘ్నములు లేకుండగా రాముణ్ణి రేపు చూడగలవు. తతః సవాక్యైర్మధురైర్హనుమతో నిశమ్య హృష్టో భరతః కృతాంజలిః ఉవాచ వాణీం మనసః ప్రహర్షిణీం చిరస్య పూర్ణః ఖలు మే మనోరథః. భరతుడు మధురములైన హనుమంతుని మాటలు విని సంతోషించి అంజలి ఘటించి మనస్సుకు సంతోషము కలిగించు విధముగా నా కోరిక చాలా కాలానికి తీరినది కదా అని పలికెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే షడ్వింశత్యధిక శతతమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.